సచ్చిన చేప కన్నా రేటు ఉంది లేదా నూట యాభై రెండు వందలు సచ్చిన రొయ్యకన్నా లేదా ఎండిన చేపకు రేటు సచ్చిన చేపకు రేటు సచ్చిన రొయ్యకు రేటు నువ్వు దచ్చేవడన్నా కొంటాడా ఐదు రూపాయలకు కొంటడా పది రూపాయలకు కొంటాడా ఉత్తగా తీసుకపో ఒక్క మాటతో చెప్పాలంటే నువ్వు చచ్చినా నేను చచ్చినా సచ్చినాక దున్నపోతు అన్న దేనికన్నా పనిచేస్తుంది చేయదా దున్నపోతు తోలన్నా చెప్పరే నీతో నీతో కొంచెం మంది కొంచెం ఎర్రగా ఉంటే కొంచెం అందంగా ఉంటే ఆగారు కట్ల తిరుగుతూ ఉంటారు అర్థం కాడ